Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రవ్వతో వడియాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ రవ్వని తీసుకోండి. దీన్ని సూజీ అని కూడా అంటారు, అలాగే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఏ గ్లాస్తో అయితే మెజర్ చేసుకుంటున్నారో అదే గ్లాస్తో వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ రవ్వకి 8 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గ్లాస్తో రవ్వని యాడ్ చేస్తూ ఇంకో చేయితో ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ రవ్వని కుక్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, వాటర్ తక్కువ కాకుండా చూసుకోండి. వాటర్ తక్కువైతే రవ్వ గట్టిగా అయిపోతుంది, అందుకని వాటర్ ఎక్కువైనా పర్లేదు. ఇలా రవ్వని కుక్ చేసుకొని కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకోండి. థిక్ కన్సిస్టెన్సీ అంటే మరీ గట్టిగా కాకుండా ఇలా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత దాంట్లోకి 2 టీ స్పూన్ల జీలకర్ర, 1 టీ స్పూన్ వాము వేసుకొని రవ్వలో మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకొని వడియాలు పెట్టుకోవడానికి రవ్వ అయితే రెడీ అయిపోతుంది. మనకు రవ్వ అనేది చల్లారితే గట్టిగా అయిపోతుంది, అందుకే వేడి మీదే పెట్టుకోవాలి వడియాలు. రవ్వ అయితే రెడీ అయిపోయింది వడియాలు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఎండలో ఏదైనా కాటన్ క్లాత్లో ఇలా వడియాలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక 1 డే మొత్తము ఎండలో డ్రై చేసుకోవాలి. డ్రై చేసుకున్న వడియాలు 1 డేకి ఇలా ఉంటాయి. సో ఇవి నార్మల్గా మనకి చేయితో తీస్తే రావు. బ్యాక్ సైడ్ ఇలా నీళ్ళతో తడి చేసుకొని తీస్తే సింపుల్గా వచ్చేస్తాయి. సో చూసారు కదా, తడి చేసి చూస్తే ఎంత సింపుల్గా తేలిగ్గా వచ్చేస్తున్నాయో. ఇలా తడి చేస్తూ తీసుకోవాలి. ఇలా 1 డే డ్రై చేసుకున్న వడియాలను ఇంకా 2 to 3 days dry చేసుకుంటే ఇలా మంచిగా పూర్తిగా డ్రై అయిపోయి మనకి ఫ్రై చేస్తే కరకరలాడుతాయి. సో చూసారు కదా, రవ్వ వడియాలు అయితే రెడీ అయిపోయినాయి 3 డేస్కి. మనం ఇప్పుడు ఇవి నూనెలో వేసుకొని కాల్చుకోవడమే. ఇవి ఏదైనా కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వడియాలను వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఎంత తేలిగ్గా ఫ్రై అవుతాయో చూసారు కదా, చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి కాల్చుకొని పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు.
ఇది మనకి సైడ్ డిష్లా పప్పులోకి, సాంబార్లోకి చాలా మంచిగా ఉంటాయి. ఈజీగా ఫ్రై చేసుకొని తినేయచ్చు. సో దీని క్రిస్పీనెస్ అయితే చూడండి ఎంత బాగుంటుందో. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి అండ్ ఎలా ఉన్నాయో చెప్పండి. Please like, share and subscribe to my channel. Thank you.